క్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? ప్రభువుకు మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు, లేని ఎడల ఆయన మనలను క్షమించుగాక. నేటి దిన ధ్యానాంశము మార్కు సువార్త మొదటి అధ్యాయము పదవ వచనం. మార్కు సువార్త మొదటి అధ్యాయము పదవ వచనము. వెంటనే ఆయన నీళ్ళలో నుండి ఒడ్డునకు వచ్చుచుండగా ఆకాశము చీల్చబడుటయు పరిశుద్ధాత్మ పావురము వలె తన మీదకు దిగివచ్చుటయు చూచెను. దేవుని వాక్యాన్ని మన వినికిల్లో దీవించి ఆశీర్వదించునుగాక. చదవబడిన లేఖన భాగాన్ని పరిశీలన చేసుకుంటే మార్కు భక్తుడు వెంటనే అంటున్నాడు. ఈ మార్కు సువార్తలో వెంటనే వెంటనే అన్న పదాన్ని చాలాసార్లు వింటాం. ఎందుకు అంటే మార్కు భక్తుడికి వెంటనే విషయాలలోకి జంప్ అవటం ఇష్టం. అంటే ఒక అంశాన్ని సాగదీసి దాని మీద ఎక్కువ మాట్లాడాల్సిన అవసరం లేదు. తన శ్రోతలకు, అంటే తన సువార్త ఎవరైతే చదువుతున్నారో వాళ్ళకి ఏది అవసరం, ఏది ఇంపార్టెంట్ అది మాత్రమే నేను చెప్తాను అన్నట్టుగా ఉంటుంది. అందుకే చాలాసార్లు వెంటనే వెంటనే అన్న పదం వాడతాడు. వెంటనే అంటే దేంట్లో నుంచి వెంటనే అంటే యేసుక్రీస్తు ప్రభు వారికి బాప్తీసము ఇస్తాడు కదా మార్కు, బాప్తీసం ఇచ్చి యోహాను. వెంటనే ఇమ్మీడియట్గా జరిగిన సంఘటన ఏమిటి అని అంటే యేసుక్రీస్తు ప్రభువా యేసుక్రీస్తు ప్రభువారి విషయాల్లో మార్కు భక్తుడు కొన్నిటిని వదిలేశాడు. లూకా భక్తుడైతే యేసు ప్రభువారు బాప్తీసం తీసుకున్న వెంటనే ప్రార్థన చేస్తారు. లూకా సువార్త మూడు ఇరవై ఒకటిలో చూస్తాం. ప్రార్థన చేసిన తర్వాత ఆకాశం తెరవబడింది అన్న విషయాన్ని లూకా భక్తుడు ప్రస్తావన చేస్తాడు. బట్ మార్కు దాని గురించిన ప్రస్తావన చేయలేదు. ఎందుకు చేయలేదు అన్నది డిబేటబుల్ ఇష్యూ కాదు, కానీ దాని తర్వాత ఏం జరిగింది అన్నది చాలా ప్రాముఖ్యమైన అంశం. ఏమిటి అని అంటే ఆకాశము తెరవబడటం, ఆ తెరవబడిన ఆకాశం బ్రహ్మాండం ఏదో జరిగిపోతుంది, ఒక కొత్త శబ్దము లేకపోతే ఒక ప్రళయం లాంటిది వస్తుంది అనుకునే లోపు ఒక చిన్న పావురం పైనుంచి రావటం, అది యేసు ప్రభు వారి మీద వాలటం, ఇది అక్కడున్న వారికి ఒక ఒకలాంటి విస్మయాన్ని అని నేను అనలేను. కానీ ఆకాశము తెరవబడటం అన్నది ఒక పెద్ద సీన్ కదండి. ఇప్పుడు మనం వర్షం పడేటప్పుడు ఆకాశాన్ని చూసినప్పుడు ఎట్లా ఉంటుంది, అలాంటి దానికన్నా ఒక పెద్ద ఈవెంట్ జరిగింది. ఏంటంటే ఆకాశాలన్నీ తెరుచుకున్నాయి. ఏంటో ఇటు మేఘాలు ఇటు చీలినట్టుగా, అటు మేఘాలు ఇటు చీలినట్టుగా, మధ్యలో ఒక వాక్యూమ్ ఏర్పడితే చూసే వాళ్ళకి అమ్మో ఇప్పుడు ఏదో జరిగిపోద్ది అనుకునే లోపు ఒక చిన్న పావురం ఆయన మీదకి దిగి రావటం చూసాం. ఒక మిక్స్డ్ ఫీలింగ్లో వాళ్ళు ఉండుంటారు. అయితే ఇక్కడ ఒక గొప్ప గొప్ప అనుభూతి ఏమిటి అని అంటే, పాత నిబంధన గ్రంథంలో అంటే ఆ గ్రంథాలు చదువుతున్నప్పుడు పాత నిబంధన గ్రంథం తండ్రి కనిపిస్తారు, పరిశుద్ధాత్ముడు కనిపిస్తారు. కొత్త నిబంధనలోకి వచ్చేసరికి ప్రభు కనిపిస్తారు, కుమారుడు కనిపిస్తాడు, పరిశుద్ధాత్ముడు కనిపిస్తాడు. కానీ ఇక్కడ ఒక్క దగ్గర త్రిత్వ దైవం మనకు కనబడటం, త్రిత్వ దైవం యొక్క ప్రజెన్స్, దై దైవం యొక్క ప్రజెన్స్ని మనం చూస్తాం. ప దీనికి ముందు, దీని తర్వాత మళ్ళీ ముగ్గురు, అంటే నా ఉద్దేశం వే ముగ్గురు కలిసి లేరు అని నా ఉద్దేశం కాదు. విజిబిలిటీలోకి అంటే దృశ్య రూపంలోనికి ముగ్గురు ఒక ఒక దగ్గర ఉండటం, కనబడటం చూస్తాం. ఇప్పుడు మీరు గమనిస్తే యేసు ప్రభువారు త్రిత్వంలో ఒక ఆయన అక్కడ ఉన్నారు, బాప్తిజం తీసుకుని బయటకు వచ్చారు. పరిశుద్ధాత్ముడు పావురం రూపంలో, చాలామందికి పావురమే పరిశుద్ధాత్మ అనుకుంటారు, చాలా తప్పు. మార్కుకి అలా కనిపించింది, పరిశుద్ధాత్ముడు పావురం రూపంలో వచ్చారు. సో పావురం పరిశుద్ధాత్మ కాదు, పరిశుద్ధాత్ముడు ఆ రూపాన్ని ధరించుకొని, అంటే కనిపించాలి కాబట్టి. అది కేవలం వాళ్ళు వాళ్ళ ముగ్గురు కోసం కాదు, అక్కడున్న వాళ్ళందరి కోసం ఆ సీన్ జరిగింది. సో త్రి పరిశుద్ధ యేసు ప్రభువులో త్రిత్వంలో ఒక పర్సన్, సెకండ్ పర్సన్ యేసు ప్రభు వారు ఉన్నారు. త్రిత్వంలో థర్డ్ పర్సన్ పరిశుద్ధాత్ముడు అక్కడున్నారు. త్రిత్వంలో ఫస్ట్ పర్సన్ తండ్రి దేవుడు కనిపించలేదు కానీ వినిపించారు.
సో వినిపించారు, కనిపించారు. ముగ్గురు ఆ చరిత్రలో ఆ స్థలం ఆ సమయంలో అక్కడ ఆవిష్కృతం అవటం అన్నది what a grandeur experience. ఎంత గంభీరమైన ఒక అనుభవం ఆలోచించేయండి. జగత్ సృష్టికర్త, జగత్ సృష్టికర్తకు కుమారుడు, వారి ఇరువురి యొక్క పరిశుద్ధాత్మని సహకారము, ముగ్గురు ఒక హిస్టరీలో ఒక ఈవెంట్లో ప్రజెంట్ అవటం అన్నది ఒక గొప్ప గంభీరమైన అనుభవం. అది యేసు ప్రభు వారి ఈ సువార్త పరిచర్యలో జరిగింది. ఇప్పుడు దాని నుంచి మనం ఏం తీసుకోవాలి అని అంటే, యేసు ప్రభు వారి యొక్క భూలోకపు పరిచర్య ప్రారంభించటానికి దేవుడు పరిశుద్ధాత్ముడి ద్వారా అభిషేకిస్తున్నట్టుగా ఉన్నట్టుగా కాదు, అభిషేకిస్తున్నారు. అది మనకు కనపడుతుంది. అక్కడున్న వాళ్ళందరూ సాక్షులుగా ఉన్నారు. పరిశుద్ధాత్ముడు యేసు ప్రభు వారి పరిచర్యను అభిషేకిస్తున్నారు. అంటే ఇక్కడ మనం అనొచ్చు, యేసు ప్రభు వారికి అవసరమా అభిషేకము అని అంటే, మీరు మనం ఒక పాయింట్ మిస్ అవ్వకూడదు ఎప్పుడు. ఏంటిది ఆ పాయింట్ అంటే, ఆయన సంపూర్ణ మానవుడు, సంపూర్ణ దైవం. ఇప్పుడు సంపూర్ణమైన మానవుడిగా ఉన్నప్పుడు, సంపూర్ణ దైవంగా ఉన్నప్పుడు ఉండే ఆ ఎబిలిటీస్ని ఆయన పక్కన పెట్టారు. లేవని కాదు, పక్కన పెట్టారు, విడిచారు. అదే మనం చూస్తాం ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ, కాదని ఎంచకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, దాన్ని పక్కన పెట్టి వచ్చారు. Yes, he was filled with Holy Spirit before the foundations of the earth. భూమికి పునాది వేయకముందు ఆయన పరిశుద్ధాత్మ అందరూ ఒకరే ఒకరే కదా, మళ్ళీ ఫిల్ అవ్వటం ఏంటి? కానీ ఇక్కడికి వచ్చినప్పుడు ఆయన ఆ ఆయనకున్న ఆ మహిమను, ఆయనకున్న ఆ ఆధిక్యతను అక్కడ విడిచారు. కాబట్టి విడిచారంటే దాన్ని కంప్లీట్గా వదిలేశారని కాదు, దాన్ని ప్రదర్శించలా. దాన్ని కూడా మనం అర్థం చేసుకోవాలి. దాన్ని ఆయన ఎప్పుడు వాళ్ళ తన దైవత్వపు లక్షణాలను ఎప్పుడు వాళ్ళ అవసరాన్ని బట్టి వాడారు, కానీ దాన్ని వాళ్ళ అంత మాత్రాన ఆయనకి లేవు పోయాయి అని కాదు, అవి పక్కన పెట్టారు. పక్కన పెట్టారంటే అయ్యో డ్రెస్సు లాగా పక్కన విడిచేసి రావటం కాదు, వాటిని యూజ్ చేయలే, దాన్ని వాడలేదు ఆయన, అంతే. ఇక్కడ కూడా పరిశుద్ధాత్ముడు అభిషేకించాడు అన్నప్పుడు ఆయనకున్న పరిశుద్ధాత్మపు లక్షణాన్ని ఆయన అక్కడ వాళ్ళ ఇక్కడ అందరికీ చూపిస్తున్నారు, అందరికీ తెలియపరుస్తున్నారు. ఆయన యొక్క పబ్లిక్ మినిస్ట్రీ, బహిరంగ పరిచర్య ప్రారంభించటానికి పరిశుద్ధాత్ముని చేత నింపబడుట అన్నది అవసరము అన్న సత్యాన్ని మనం అర్థం చేసుకోగలగటానికి మార్క్ భక్తుడు ఆ మాట రాసినట్టుగా మనం చూస్తాం. యెషయా గ్రంథం అరవై ఒకటవ అధ్యాయము ప్రవచనం నెరవేర్పు, దేవుని ఆత్మ నా మీద నిలిచి ఉన్నది అన్న ప్రవచనాన్ని ఇక్కడ యేసు ప్రభు వారి రూపంలో మనం చూసినట్టుగా చూస్తాం. ఇక్కడ ఆ పదవ వచనం యొక్క ప్రాముఖ్యత ఏంటంటే త్రిత్వ దైవం యొక్క ఆవిష్కరణ. చాలామంది ఈ త్రిత్వ దైవం ఎక్కడుంది, బైబిల్లో ఎక్కడుంది? త్రిత్వ దైవం అన్నది పదం కాదు. త్రిత్వ దైవం అన్నది పదం కాదు. బైబిల్ ఎక్కడుందో చూపించు అంటానికి అది పదం కాదు. త్రిత్వ దైవము అన్నది ఎక్స్పీరియన్స్, అదొక అనుభూతి. అనుభూతిని పదాల్లోకి రాయలేం, వారిని సూచిస్తుంది అది. త్రిత్వం అని మనం వాడుకుంటున్నాం అంతే. త్రీ ఉన్నారు కాబట్టి త్రిత్వం అని వచ్చింది, దాన్ని మనం వాడాం అంతేగాని ఆ పదం బైబిల్లో లేదు కాబట్టి త్రిత్వం లేదు అన్నది స్టూపిడ్ వాదన. ఈ మధ్య ఆ స్టూపిడ్ వాదన కూడా లోకంలో ఎక్కువైపోతుంది. సరే, దేవుడు వాళ్ళకి జ్ఞానాన్ని అంతే ఇచ్చాడు అనుకోవటం. త్రిత్వ దైవము పదం లేనంత మాత్రాన వారు లేరు అంటే ఇక అంతకన్నా దౌర్భాగ్యత ఏం లేదు. సో పదవ వచనంలో ఒక గొప్ప ఆవిష్కరణ. తండ్రి వినిపించారు, కుమారుడు కనిపించారు, పరిశుద్ధాత్ముడు కనిపించారు. చరిత్రలో మొట్టమొదటిసారిగా త్రిత్వ దైవము అక్కడున్న వారికి ఆవిష్కృతమైంది. పాత నిబంధన గ్రంథంలో ప్రభు ఉన్నారు, కానీ ఆయన లోకంలోనికి I mean ఎవరికి కనబడలా, తెలీదు. ప్రవక్తలు కూడా ఆయన గురించిన ప్రవచనాలే చెప్పారు, కానీ ఆయన ఎవరు అన్నది వాళ్ళకి తెలీదు. పరిశుద్ధాత్మని గురించి వాళ్ళకి అవగాహన ఉంది. అలాగే కొత్త నిబంధనకు ముందుకెళ్తే తండ్రి దేవుని గురించిన ఇది తక్కువ, పరిశుద్ధాత్ముడు యేసు ప్రభు వారి గురించిన ప్రస్తావన ఎక్కువ మనకి సువార్తలు పత్రికల్లో కనిపించింది. ఈ ఒక్క దగ్గరే ముగ్గురు మనకి వినిపిస్తున్నారు, కనిపిస్తున్నారు. అది ఒక గ్రాండియర్ లుక్ అని నేను నా నా భావన అంతే. దాని గురించి ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు, కానీ అది నాకెందుకో ఫీల్ అయ్యింది, నాకు అనిపించింది చెప్పాలని. మెయిన్ విషయం పదకొండవ వచనంలో ఉంది, బట్ పదవ వచనాన్ని ఎందుకో మీకు చెప్పాలన్న ఆశ. రెండోది, ఆయన పబ్లిక్ మినిస్ట్రీని అంటే ఆయన బహిరంగ పరిచర్యను అభిషేకిస్తున్నట్టుగా ప్రవచనం నెరవేర్పు యెషయా గ్రంథం అరవై ఒకటవ అధ్యాయంలోని విషయాన్ని పరిశుద్ధాత్ముడు ఆయన మీద ఉన్నారు, దాని ద్వారా ఆయన అభిషేకింపబడి పరిచర్యకు వెళ్ళారు అన్నది. అది ఈ ఈ మాటలను దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. విన్న వాక్యం మా హృదయంలో భద్రపరుచుకొని వాక్యానుసారంగా జీవించగలిగిన కృపను దయచేయమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.